ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ 2025 సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో, ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదశల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈరోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగాత్ రోగనాశనం అంటే యోగాలు మనకి 27 యోగాలు ఉంటాయి. నక్షత్రాలు 27 ఎట్లాగో యోగాలు కూడా 27 ఉంటాయి. నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటాపంచలైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్యసిద్ధిస్తూ మనకి మొత్తం మీద 11 కరణాలు ఉంటాయి. మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈ రోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవడం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి, ఫలసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు, ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి, అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు, అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు. అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ఫోలియో వచ్చింది. రాజుగారికి ఈసారి 4 రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం. అది ముఖ్యంగా రాజుగారు ఆయనే, సైన్యాధిపతి, మరి దేశాలని ప్రపంచాన్ని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారైనటువంటి రవికే ఇచ్చారు. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది, అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఆ రాజుగారైనటువంటి రవికి ఇచ్చి ఉన్నారు. అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు, సస్యాధిపతి గురుడే ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు. కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి. కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి, ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ముఖ్యంగా 4 గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు. ఎందుకంటే వీటిల్ని అవుటర్ ప్లానెట్స్ అంటారు. అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని, నెలల్ని, సంవత్సరాల్ని పరిపాలిస్తాయి. కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు, అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు, ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు, అట్లాగే రాహువు ఎప్పుడు మారుతున్నాడు, ఏ రాశిలోకి మారుతున్నాడు, కేతువు ఏ విధంగా మారుతున్నాడు, అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క రాసుల యొక్క మారటము, నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాసులకి ప్రసాదిస్తారు. కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు, అట్లాగే ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాల్ని తెలుసుకుందాము. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి. ఉగాది అంటే గొప్ప పండగ. నూతన వస్త్రాలను పొద్దున్నే ధరించటం, స్నానాలు పూజలు చేసుకొని, అట్లాగే చక్కగా తిలకధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. తిలకధారణ వలన ఆయుష్ పెరుగుతుంది, అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు. అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివాహం కానివారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ ఇన్ని కాదు. కుంకుమ ధారణ లేకపోవడం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చక్క చైతన్యం అనేటటువంటిది జరగదు. ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలకధారణ, దాన్ని బొట్టు అంటారు, స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే గనక చిన్నదో పెద్దదో, ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ తిలకధారణ చెయ్యండి. ఇది మన సనాతన ధర్మంలో తిలకధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం, ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి. ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా బొట్టు అట్లాగే ఉంటుంది. కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీస్ వ్యక్తులైనా సరే, ఉద్యోగానికి వెళ్ళేవారు, లేకపోతే వ్యాపారస్తులైనా సరే, లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ గ్రహస్థితిని అనుసరించి చక్కగా చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలో పూజలు వారు చేసుకుంటారు. మగవారు మాత్రం దీపారాధన చేసుకొని భగవంతుడి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అశౌచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి. ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలత్వంగా, నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి మనసులో అసూయ, ఈర్ష్య, ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం అంతా కుంభరాశి వారికి మరి శని మహానుభావుడు మార్చి 30వ తేదీ వరకు కూడా తమ యొక్క జన్మరాశిలో ఉండి అనారోగ్యాలని, అనుకున్న కార్యాలయందు నిర్లిప్తత, జుగుత్స, అట్లాగే ఆటంకాలని, అప్రస్తుతమైనటువంటి అనారోగ్య సమస్యలని కలుగచేస్తూ కుటుంబంలో కూడా మానసికంగా కొంత ఇబ్బందులు కలుగజేశారు. మరి ఇప్పుడు జన్మశని కాస్త ద్వితీయంలోకి వెళ్ళి మరి కుటుంబ పరంగా ఈ ద్వితీయ శని విపరీతమైనటువంటి నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే వృధాగా ఖర్చు అయిపోతుంది. ఎందుకు ఖర్చు పెడతారో కూడా వారికి తెలియదు. కుటుంబ పరంగా ఖర్చు అవుతుంది అంతే. అది అనారోగ్యాలకు కావచ్చు, ఆ కుటుంబ ధన వ్యయం కావచ్చు, భోజనాలకు కావచ్చు. అట్లాగే ఈ యొక్క ధన రెండవ స్థానంలో ఉన్నటువంటి శని వలన నేత్ర సమస్యలు, కుడి నేత్రానికి సంబంధించినటువంటి సమస్యలకి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే బంధువులు కూడా శత్రువులు అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంచెం ఇవన్నీ ఆకస్మికంగా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. బంధువులందరూ కూడా మీతో గొడవలకు దిగే పరిస్థితులు ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ వ్యవహారాల్లో కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తులతో కొంచెం జాగ్రత్త వహించండి. తొందరగా దుర్భాషలు మాట్లాడకండి. నిదానంగా ఆలోచించి మాట్లాడడం ద్వారా మీకు ఏదైనా సరే అవతల వ్యక్తుల నుంచి కనుక మీకు ఏదైనా ఇబ్బందులు కలిగితే మిమ్మల్ని మీరే తటాయించుకొని తమాయించుకొని మాట్లాడగలిగితే చాలా వరకు కుటుంబ సమస్యల నుంచి మీరు విన్నాడచ్చు. ఖర్చులు కూడా ఇది అవసరమా అనేటటువంటి ఆలోచన మీరు చేస్తేనే ఖర్చుని ఆపుకునే పరిస్థితి కలుగుతుంది. లేకపోతే అనవసరంగా దుబారా అయిపోతుంది కుటుంబ పరంగా. అట్లాగే ఈ 30వ తేదీన మరి చాలా వరకు ఈ కుంభరాశి వారికి రెండవ స్థానంలో 6 గ్రహాలు, తర్వాత 5, తర్వాత 4, ఇన్ని గ్రహాల కూటమి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తుంది. ముఖ్యంగా మే 18 వరకు కూడా ద్వితీయ రాహువు అష్టమంలో కేతు వలన వీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ మే 18 తర్వాత రాహు జన్మరాశిలోకి వస్తాడు, కేతువు సప్తమంలోకి వస్తాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాల్లో కొంత వైవిధ్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఒకరంటే ఒకరికి ఇబ్బందికరమైనటువంటి దుర్భాషలు ఆడుకోవటం, లేకపోతే కొంచెం నర్వస్గా ఫీల్ అవ్వటం, మాట్లాడడానికి కూడా మొహమాట పడటం, కుటుంబంలో తండ్రితో కొంచెం విభేదం కలగటం, ఇలా ఒకటి కాదులేండి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాహుకేతువులను కలుగుతాయి. అయితే గురుడు వీరికి మే 14 వరకు కూడా 4వ స్థానంలో ఉండటం ద్వారా కొన్ని గృహపరంగా ఆర్థికంగా ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా ఇప్పుడు మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు కూడా ఈ గురుడు పంచమంలోకి మిథున రాశిలోకి రావడం చేత వీరికి చాలా వరకు ఆర్థిక పరంగా లాభం కలుగుతుంది, సంతానపరమైనటువంటి లాభం కలుగుతుంది. అనుకున్నటువంటి మానసిక సంకల్పము కానీ మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో ఈ కుంభరాశి వారికి ఆర్థిక లావాదేవీలు కలుగుతాయి. సెన్సెక్స్ కానీ, షేర్స్ కానీ, లేకపోతే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఏదైనా పెట్టి ఉన్నా, లేకపోతే భార్య పేరుతో ఏదైనా కూడా డబ్బులు వేసినా అవి కలిసి వచ్చే అవకాశాలు గురుడు ద్వారా కలుగుతాయి అక్టోబర్ 18 లోపల. కాబట్టి సంతానపరంగా కూడా కొంత సంకల్ప సిద్ధి కలిగేటటువంటి అవకాశము కలుగుతుంది. ఈ గురుడు యొక్క దృష్టి లాభస్థానం మీద పడేసరికి తీర్థయాత్రలు, అట్లాగే పెద్ద పెద్ద గురువులతో సత్సంగాలు, అట్లాగే వారితో మాట్లాడటము, వారి యొక్క ఆశీర్వచన బలము, మీకు ఏకాగ్రత కలగటము, పూర్వ పుణ్యఫలం అనేది మీకు లభించటము, మీరు చేసేటటువంటి వ్యాపారంలో ఉన్నతమైనటువంటి జ్ఞాన జిజ్ఞాసగా మారటం, వృద్ధి చెందటం, కుటుంబంలో కాస్త అవతల వ్యక్తుల నుంచి అంటే స్నేహితుల ద్వారా మీకు కొంత సహాయ సహకారాలు ధనపరంగా లభించటము, కుటుంబంలో వృద్ధి కలగటము, ఇట్లా గురువు వలన కలుగుతాయి. అక్టోబర్ 18 తర్వాత ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి 6వ స్థానంలో గురుడు ఉచ్చస్థితిని పొందడం ద్వారా ఉద్యోగంలో ఒక టాప్ స్టేజ్లో ఉంటారు. చక్కగా సౌకర్యవంతమైనటువంటి ఉద్యోగం ద్వారా అఖండమైనటువంటి ధనలాభాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. శత్రువులు మిత్రువులుగా మారిపోతారు. ఎటువంటి రోగాలైనా పటాపంచలైపోతాయి. కాబట్టి గురువు షష్టమంలో ఉండటం ద్వారా మంచి ఉన్నతమైనటువంటి ఆరోగ్య సిద్ధి కలిగేటటువంటి అవకాశము, శత్రు రోగ రుణబాధాలు తిరిగేటటువంటి తీరిపోయే పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ వీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, రాహుకేతువుల జపము, హోమము, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేసుకోవడం ద్వారా భార్యాభర్తల మధ్య వ్యాపార విషయాలు, తండ్రి విషయాలలో కొంత అనుకూలత కలగడానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.